అందరు నమస్కారం అండి. మా సైడ్ ఈ ప్రోగ్రాం చాలా చోట్ల జరుగుతాయండి, కానీ మేము ఎప్పుడు అంత పూర్తి చూడలేదండి. మా కుర్రోళ్ళు పెట్టాం రండి అంటే అలా వెళ్ళామండి. ఈ ప్రోగ్రాంలో మొదటి నాలుగు గంటలు ఒక ఎత్తు అయితే, తర్వాత నాలుగు గంటలు నిజంగా ఏ యాక్షన్ సినిమా సరిపోదండి. తర్వాత మా కుర్రోడి మీద కూడా అమ్మవారు వచ్చారండి. ఇంకా ఆ తర్వాత నుంచి మొదలైందండి. చూసుకోండి, ఇంకా శివతాండవమే. ఉండండి అయితే మరి. ఆ?
ఉల్లాకు సీరగట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, చాలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి రంకాన దూకేనమ్మా, ముక్కు ముక్కెర పెట్టి ముల్లోకాల నేలనమ్మా, ముందార చూడంగా మున్నూరు కన్నులమ్మా.